నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం బ్రాహ్మణకొట్కూరు గ్రామానికి చెందిన శ్రీ లక్ష్మీనారాయణ గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత పది సంవత్సరాలుగా ఉల్లి పంటను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పుడు వారి అనుభవాల్ని, ఉల్లి పంట సాగు విధానాల్ని మన Paadi Pantalu Channel ద్వారా రైతులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారాలు.
లక్ష్మీనారాయణ గారు, మీరు సాగు చేస్తున్న ఉల్లి రకము, అదేవిధంగా దాన్ని ఏ సమయంలో విత్తుకుంటే బాగుంటుంది, ఎకరాకి ఎంత విత్తనం అవుతుంది కావాలో ఒకసారి చెప్పండి.
నా పేరు లక్ష్మీనారాయణ అండి. పది సంవత్సరాల నుంచి ఉల్లి సాగు చేస్తున్నాము. ఈ ఉల్లిలో రబీలో మేము పంచగంగ విత్తనాన్ని విత్తుకోవడం జరిగింది. ఇది మేము ఆటోమేటిక్ సీడ్ డ్రిల్లర్ ద్వారా విత్తడం జరిగింది. ఎకరాకు వచ్చేసి ఎనిమిది నుంచి పది కేజీల విత్తనాన్ని విత్తుకుంటాం. పంట కాలం వచ్చేసి వన్ ఫార్టీ డేస్ రబీకి పడుతుందండి. ఖరీఫ్కి అయితే నూట ఇరవై రోజులు పడుతుంది. విత్తే సమయం వచ్చేసి ఖరీఫ్ జూన్ నుంచి అక్టోబర్ వరకు విత్తుకోవచ్చు. రబీ అయితే నవంబర్ నుంచి డిసెంబర్ లోపు విత్తుకోవాల్సినటువంటి సమయం.
ఈ ఉల్లి పంట నాటుకోవటానికి ఎటువంటి నేలలు అనుకూలంగా ఉంటాయండి? అలాగే మీ ప్రాంతంలో ఎలాంటి నేలలు ఉన్నాయి?
ఉల్లి పంటకు నల్లరేగడి నేలలు, ఎర్ర ఇసుక నేలలు అనుకూలమైనటువంటి ఇవి. మా ప్రాంతంలో ఎక్కువగా నల్లరేగడి నేలలు ఉన్నాయి. నల్లరేగడి నేలల్లోనే మేము విత్తడం జరుగుతుంది.
సాధారణంగా ఉల్లి పంటని ఎన్ని విధానాల్లో విత్తుతూ ఉంటారండి? మీరు ఏ విధంగా విత్తారు?
సాధారణంగా ఉల్లిని మూడు రకాల పద్ధతుల్లో విత్తుతారు. ఒకటి వెదజల్లే పద్ధతి, రెండు ఆటోమేటిక్ సీడ్ డ్రిల్లర్ ద్వారా, మూడు నాటే పద్ధతి. మేము ఆటోమేటిక్ సీడ్ డ్రిల్లర్ ద్వారా ఇప్పుడు వరకు విత్తుతున్నాం.
ఉల్లికి విత్తనం మోతాదు ఎంతండి?
ఖరీఫ్లో అయితే ఎనిమిది కేజీల విత్తనము, రబీలో అయితే పది కేజీల విత్తనం దాకా విత్తుకోవాల్సి వస్తుంది. విత్తే పద్ధతిలో అయితే పన్నెండించుల గొర్రుతో సాలు తోలి గొర్రుకు గొర్రు గడ్డకు రెండు వైపులా మొక్కలు నాటుకోవాల్సి వస్తుంది. వెదజల్లే పద్ధతిలో అయితే పొలం చదును చేసిన తర్వాత ఒక మనిషి విత్తనాన్ని చల్లుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది.
ఉల్లి పంటలో మనకి కలుపు సమస్యను ఏ విధంగా నివారించాలండి?
విత్తిన ఇమీడియట్గా నీళ్లు పెట్టిన నీళ్ళ తడులలో మనకు ఏజిల్ గాలిగన్ రెండు కలిపి సమమోతాదులో అంటే సమమోతాదులో కొట్టేసామంటే దాంట్లో ఉన్నటువంటి వెడల్పాటి మొక్కలు, ఎత్తు పెరిగేటువంటి మొక్కలన్నిటినీ కూడా అవి చనిపోతాయి. మనకు ఇమీడియట్గా నీటి తడి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకసారి వీడి సైడ్ స్ప్రే చేసిన తర్వాత పంట ఆగి మళ్ళీ స్టార్ట్ అవుతుంది కాబట్టి నీటి శాతం ఖచ్చితంగా పొలంలో చూసుకోవాల్సిన బాధ్యత. వీడి సైడ్ ఏదైతే స్ప్రే చేస్తున్నామో అది ఖచ్చితంగా ముప్పై రోజుల లోపల చేసుకుంటే ఫలితాలు బాగుంటాయి.
మీ నీటి వసతి ఏంటండి? అదేవిధంగా ఉల్లికి నీటి తడులు అనేది ఏ విధంగా పెట్టాలనేది ఒకసారి చెప్పండి.
మాకు బోర్వెల్ ద్వారా, హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా నీళ్ళ సదుపాయం ఉందండి. మామూలుగా విత్తిన లేదా నాటిన తర్వాత మరుసటి రోజు నుంచి నీళ్ళ తడి ఇవ్వడం స్టార్ట్ చేయాలి. తర్వాత పదహైదు రోజుల నుంచి ఇరవై రోజుల మధ్యలో ఒకసారి, ఇరవై రోజుల నుంచి ముప్పై రోజులకు ఒకసారి, ముప్పై నుంచి నలభై రోజులు, పది రోజుల తేడాతో నీటి తడులు వరుసగా ఇవ్వవలసిన అవసరం ఉంది. నల్లరేగడికైతే పది రోజుల గ్యాప్లో మన నీటి తడులు వరుసగా ఇవ్వవలసి వస్తుంది. అదే ఎర్ర నేలల్లో అయితే ఏడు రోజుల గ్యాప్తోనే మనము నీళ్ళ తడులు ఇవ్వవలసి వస్తుంది. సాధారణంగా నల్లరేగడి నేలలలో నూరు రోజులు దాటిన తర్వాత ఎటువంటి నీళ్ళ తడులు ఇవ్వకుండా పంటను ఎండబెట్టడం చేయాల్సి వస్తుంది. అదే ఎర్ర నేలల్లో అయితే నూరు రోజులు దాటిన తర్వాత ఒక తడి పెట్టేసి పంటను ఎండబెట్టడంకు సరిపోతుంది. నూరు రోజులు దాటిన తర్వాత నల్లరేగడిలో నీళ్లు పెడితే దానికి కింద వేరుకుళ్ళు రావడము, తర్వాత మూతికుళ్ళు రావడము, తర్వాత బల్బు అంతా లోపల చెడిపోవడం లాంటివి జరుగుతాయి. కాబట్టి నీళ్లు తడులు వంద రోజుల లోపల ఆపేయడం చాలా మంచిది. అదే ఎర్ర నేలలలో అయితే నీటి తడులు నూట పది రోజులకి ఇచ్చినా తొందరగా ఆరిపోతుంది కాబట్టి దానికి సరిపోతుంది. కాబట్టి నూట పది రోజులకు ఎర్ర నేలలలో నీళ్ళ తడులు ఆపేయడం మంచిది.
ఉల్లి పంటలు మనం మంచి దిగుబడి తీసుకోవాలంటే ఎటువంటి ఎరువుల యాజమాన్యం అనేది పాటించాలండి?
మామూలుగా భూమిలో దుక్కిలో డిఏపి ఒక బస్తా ఎకరానికి యాభై కిలోలాగా వాడాలి. తర్వాత నాటిన తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం కలిపినటువంటి దాన్ని ఒక యాభై కేజీల ఎరువు వాడాల్సి వస్తుంది. అదేవిధంగా నలభై రోజులు దాటిన తర్వాత దాంట్లో ఎన్పీకేతో పాటు సూక్ష్మ పోషకాలైనటువంటి జింకు, జిప్సము, సల్ఫరు ఇటు కలిపి చల్లి నీళ్లు తడులు ఇవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా అరవై రోజులలో ఒకసారి మళ్ళీ ఎన్పీకేను సూక్ష్మ పోషకాలతో కలిపి వెదజల్లి మళ్ళీ నీళ్లు తడులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అరవై ఐదు రోజుల తర్వాత ఇంకా దానికి ఎటువంటి ఎన్పీకే అవన్నీ ఇవ్వకుండా ఆపేయడం మంచిది. ఎందుకంటే అప్పటికే కావాల్సినటువంటి ఎరువులు మనం ఇచ్చింటాం కాబట్టి మళ్ళీ అరవై ఐదు రోజుల తర్వాత ఇవ్వడం బల్బు స్టార్ట్ కావడం జరుగుతుంది కాబట్టి అప్పటికి ఆపేయడం మంచిది ఎరువులు. ముప్పై ఐదు రోజులు దాటిన తర్వాత మనం మెగ్నీషియం సల్ఫేట్ ఐదు కేజీలు ఎకరాకి చల్లితే దాని కాడ మనకు నలుపు కలర్లో వచ్చి బాగా పంట దిగుబడి ఎక్కువ ఇవ్వడానికి ఆస్కారం వస్తుంది. కాబట్టి ముప్పై ఐదు రోజులు దాటిన తర్వాత మెగ్నీషియం సల్ఫేట్ని చల్లుకోవాలి. అదేవిధంగా యాభై రోజుల తర్వాత మనం జింక్ సల్ఫేట్ని కూడా ఎకరానికి ఐదు కిలోలాగా ఇవ్వడం చాలా మంచిది. ఉల్లి విత్తే సమయానికంటే ముందే మనం పచ్చిరొట్ట పైర్లు వేసుకొని పొలంలో కలియ దున్నుకొని విత్తుకుంటే మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఉల్లి పంట సాగు గురించి, విత్తే సమయం గురించి, అదేవిధంగా పాటించవలసిన నీటి యాజమాన్యము, ఎరువుల యాజమాన్యము పూర్తి వివరాలు Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.